నమస్కారం, టుడే న్యూస్ కి స్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వాసవి క్లబ్ నెల్లూరు సిటీ ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో శుక్రవారం వాసవి క్లబ్ సిటీ ప్రెసిడెంట్ చాలువాది నాగేశ్వరరావు అధ్యక్షతన మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్, కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ శ్రీరామ్ సురేష్, నెల్లూరు అర్బన్ ఆర్య వైశ్య సంఘం అధ్యక్షులు బైసాని జ్యోతి ప్రసాద్ హాజరయ్యారు. మహిళా దినోత్సవం సందర్భంగా ఉత్తమ మహిళలు అయిన ప్రముఖ కంటి వైద్యులు డాక్టర్ జ్యోతి, డెంటల్ వైద్యులు doctor Mrudulata, charter account president Lakshmi Prasanna, charter account Nadendla తనూజను శాలువా మెమోంటలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ మహిళా దినోత్సవం అనేది అసలు ఎలా వచ్చింది? 1909లో న్యూయార్క్లో మహిళల యొక్క హక్కుల పోరాటం కోసం ఆ రోజు ఫిబ్రవరి 28వ తారీఖున మహిళా దినోత్సవంగా జరుపుకున్నారు. దాని తర్వాత అది రకరకాలుగా రూపాంతరం చెంది నెలల పాటు జరుగుతూ వచ్చి 1917లో మార్చి 8వ తారీఖున ఫిక్స్ చేశారనమాట మహిళా దినోత్సవం ఇది జరుపుకుంటాం. దాని తర్వాత రష్యా యుద్ధాలు జరిగినప్పుడు ఆ పూర్తి దాని తర్వాత ఒక మొత్తం దేశాలని ఐక్యరాజ్య సమితి 1977లో మార్చి 8వ తారీఖుని మొత్తం టోటల్ వరల్డ్ వైడ్ మహిళా దినోత్సవంగా జరపాలని చెప్పి నిర్ణయించింది. ఆ అంతర్జాతీయ సదస్సు తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు ప్రపంచం అంతా మహిళల యొక్క మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నారు.
రెండు, ఈ కార్యక్రమాలు వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో మహిళలను గౌరవించాలి అనేటువంటి ఆలోచనతో మహిళా దినోత్సవం రోజే నలుగురు ప్రముఖుల్ని తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో క్లబ్ తరఫున వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. వాసవి క్లబ్ వారు ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక వినూత్నంగానే ఉంటుంది. అందులో ఈరోజు ఈ కార్యక్రమం కూడా మనం చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, మహిళలందరూ కూడా అన్ని రంగాల్లో కూడా ముందుండాలా అనే ఆలోచనతో వాళ్ళు ప్రోత్సహిస్తూ మొట్టమొదటి నుంచి కూడా ఆర్యవైశ్య సంఘం ద్వారకా గారు ఎన్నో కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా వారిని అదేవిధంగా ప్రోత్సహిస్తూ అన్ని కార్యక్రమాల్లో ముందుండే విధంగా అన్ని క్లబ్బులు కావచ్చు, అన్ని సంస్థలు కూడా ఉంటాయని కూడా తెలియజేస్తూ ఈరోజు అందరికి కూడా మీ ద్వారా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వాసవి క్లబ్ నెల్లూరు సిటీ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు జరిగినటువంటి సన్మాన కార్యక్రమం ఏదైతే మహిళలు మహారాణులని మనకున్నటువంటి నానుడి ఏదైతే పురాణాలు ఇతిహాసాలు అప్పటి నుంచి చూసుకున్నా కూడా ఎప్పుడు చక్రం తిప్పేది మహిళలే. ఒకవేళ పురుషులు ముందున్నా వాళ్ళు చెప్పిన విధానంగానే నడుస్తుంది అనే దానికి నిదర్శనమే మహిళలు మహారాణులు అన్నదానికి కారణం. అందులో భాగంగానే వాసవి క్లబ్ ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. నాగేశ్వరరావు గారు టీం అందరూ కలిసి ఈరోజు సంబంధించి డాక్టర్ జ్యోతి గారు, డాక్టర్ మధులత గారు, చార్టెడ్ అకౌంట్స్లో నుంచి లక్ష్మీ ప్రసన్న గారు, తనూజ గారు, అంటే వీళ్ళ నలుగురిని ఈరోజు సన్మానం చేసుకునే భాగ్యం రావడం అన్నది నిజంగా ఒక అదృష్టం. ఎందుకంటే మన జీవన ప్రయాణంలో మనకి ఆరోగ్యకరమైనటువంటి లెక్కలు కావాల్సిందే, వ్యాపారానికి సంబంధించిన లెక్కలు తేలాల్సిందే. ఈ రెండింటికి సంబంధించి వాళ్ళు చేసినటువంటి సెలక్షన్ ఆఫ్ దినున్నారో నిజంగా ఒక అద్భుతం అనే చెప్పాలి. అందులో భాగంగానే ఈరోజు ఆ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అయినప్పటికీ కూడా 365 రోజులు మహిళలు అనడంలో ఎక్కడా కూడా అతిశయోక్తి లేదు. అలాంటి అద్భుతమైన కార్యక్రమానికి ఈరోజు వాసవి క్లబ్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, అందులో ఎంత బిజీగా ఉన్నా కూడా డాక్టర్స్ కానీ చార్టెడ్ అకౌంట్స్ కానీ వాళ్ళ సమయాన్ని ఈరోజు వాసవి క్లబ్కి రావడం, సన్మాన గ్రహీతలుగా కావడం అన్నది నిజంగా వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నెల్లూరు సిటీ వాసవి క్లబ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.